అత్తారింట్లో అహంకారపు కోడలు మూడవ భాగం.
అమ్మా, నాన్న, ఇలా రండి
అని రాజేష్ అనగా వాళ్ళిద్దరూ బయటికొచ్చి, ఏంటి నాన్న పిలిచావు?
అమ్మా, నాకు కువైట్ నుంచి ఉత్తరం వచ్చింది, నేను వెంటనే వెళ్ళాలి. అదేంట్రా, వచ్చి 3 నెలలు కూడా కావడం లేదు, అప్పుడే వెళ్తావా? వెళ్ళాలి కదా నాన్న. ఈ విషయం నీ భార్యకి చెప్పావా? ఇప్పుడే తనకు చెప్పి మీకు చెబుదామని వచ్చాను.
జాగ్రత్త నాన్న, సమయానికి భోజనం చెయ్యి.
సరే అమ్మా
అని అనగా అంతలో మహేష్, అమల, మధు వస్తారు. వారిని చూసి,
అన్నయ్య, వదిన, తమ్ముడు, నేను వెళ్ళొస్తాను
అని అంటాడు రాజేష్. అందుకు మహేష్
జాగ్రత్తరా
అని అనగా, అవును, నీ భార్య ఏది? మాకు చెప్పకుండానే వెళ్ళిపోతుందా ఏంటి?
తనెక్కడికొస్తుందో వదినా, తను ఇక్కడే ఉంటుంది మీతో పాటు.
మాతోనా? నువ్వు తీసుకెళ్లడం లేదా అని అనగా అంతలో సంధ్య బయటికొచ్చి, లేదక్కా, ఇక్కడే ఉంటున్నాను. అవునా, సంతోషం.
అమ్మా, సంధ్యని జాగ్రత్తగా చూసుకో. సంధ్య, నీకు ఏది ఇబ్బంది అనిపించినా అమ్మతో చెప్పు.
అలాగేనండి అంటూ ఏడుస్తూ ఉండగా,
సంధ్య, ఏడవకూడదు, ఇలా చూడు, మళ్ళీ వస్తాను కదా
అని అంటాడు. అంతలో శకుంతల, సంధ్య, ఏడుస్తూ నీ భర్తని సాగనంపకూడదు, సంతోషంగా నవ్వుతూ పంపించాలి అని శకుంతల అనగా,
సంధ్య ప్లీజ్ ఏడవకు, మళ్ళీ వీలు చూసుకొని వస్తాను. సంధ్య జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త
అని బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతాడు రాజేష్. ఇక సంధ్య ఏడుస్తూ గదిలోకి వెళ్తుంది. ఆమెను చూసిన రంగయ్య,
శకుంతల, కోడలు ఏడుస్తూ గదిలోకి వెళ్ళింది, వెళ్ళి కాస్త ఓదార్చు.
అలాగేనండి, పాపం కొత్తగా పెళ్ళైందిగా, ఇంకేం చేస్తుంది అంటూ శకుంతల సంధ్య దగ్గరికి వెళ్ళి, అమ్మా సంధ్య, ఏడవకురా, రెండేళ్లేగా, ఎంతలా గడిచిపోతాయి. ఇలా చూడు, నిన్ను అత్తలా కాదు అమ్మలా చూసుకుంటాను, నీకు నేను మాటిస్తున్నాను అని అనగా సంధ్య ఏడుస్తూ శకుంతలను కౌగిలించుకుంటుంది. కాసేపు విశ్రాంతి తీసుకో, నాకు కాస్త పనుంది అని వెళ్తుంది. అంతలో అమల తన గదిలో కూర్చొని తన మనసులో, అదేంటి ఇది తన భర్త వెనకాలే వెళ్తుందనుకుంటే ఇక్కడే తిష్టవేసింది. సరే, రాజేష్ వెళ్ళిపోయాడు, 2 ఏళ్ల వరకు రాడు. ఇక నా భర్త అమాయకుడు, ఉన్నది ఆ మధు, వాడి అడ్డు తొలగించుకుంటే ఉన్న ఇంటిని వచ్చిన డబ్బుని నేను దక్కించుకోవచ్చు. కాని దీనికి ఏదో ఒక కుట్ర పన్నాలి, ఎలాగబ్బా అని ఆలోచిస్తూ ఉండగా, అమ్మ, అవును అమ్మైతే దీనికి సరైన పరిష్కారాన్ని చూపిస్తుంది అని వాళ్ళమ్మ రాధమ్మకు ఫోన్ చేస్తుంది. అమ్మా, నేను అమలని. చెప్పవే, వెళ్ళిన దగ్గర నుండి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు. అక్కడంత సర్దుబాటైందా? ఆయిందిలే, కాని ఈరోజు మా పెద్ద మరిది దేశం వెళ్ళాడు. భార్యాభర్తలిద్దరూ వెళ్లారన్నమాట. ఆ, వెళ్తే నేను నీకెందుకు ఫోన్ చేస్తాను? తీసుకెళ్లలేదనేగా నీకు ఫోన్ చేసింది. నేననుకున్నదొకటి, ఇక్కడ జరిగిందొకటి.
సరే సరే, అయితే నీకు ఉపాయం చెబుతా, చెప్పింది చెప్పినట్టు చెయ్యి, అదే బయటికి వెళ్ళిపోతుంది. తప్పకుండా అమ్మా. ఇంతకీ ఏంటది? మీ చిన్న మరిదున్నాడు కదా, వాడికి ఆ సంధ్యకి సంబంధం ఉందని ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళని నమ్మించు. వాళ్లే దాన్ని ఇంట్లో నుంచి తరిమేస్తారు. ఇంకో విషయం ఏంటంటే మీ మరిదికి ఎవ్వరు కూడా అమ్మాయినివ్వరు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఎలా ఉంది ఉపాయం? అమ్మా, ఇలాంటి ఉపాయాలు నీకెక్కడి నుంచొస్తాయే? తల్లివంటే నువ్వేనే అమ్మా. మరీ ఎక్కువగా పొగడమాకి, ఇక్కడ ములగ చెట్టు కూడా లేదు ఎక్కడానికి. సరే సరే ఉంటాను, మీ నాన్నగారు వస్తున్నారు అని ఫోన్ పెట్టేస్తుంది రాధమ్మ. ఇక అమల తన మనసులో, సంధ్య, మధు మీ ఇద్దరి మధ్య లేనిపోని సంబంధం అంటకట్టి సంధ్యను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి మధుకు పెళ్లి కాకుండా చేయకపోతే నా పేరు అమలే కాదు అని పెద్దగా నవ్వుతుంది. అంతలో శకుంతల, అమ్మా అమల, ఒకసారి ఇలా రామ్మా అని అనగా అమల చిన్నగా, ఈవిడొకతే, వస్తున్నానత్తయ్యా అంటూ వెళ్తుంది. అమల, కాఫీ చేసి మధుకివ్వమ్మా, నేను నీళ్లు తీసుకొస్తాను అని బిందె తీసుకుని వెళ్తుంది. వెళ్ళగా అమల, ఇదే మంచి అవకాశం, చెప్తాను అని అనుకుని కాఫీ తయారు చేస్తుంది. సంధ్య, ఇలా రామ్మా. చెప్పండక్కా. సంధ్య, కొంచెం ఈ కాఫీ తీసుకెళ్ళి మధుకివ్వవా? నాకవతల చాలా పనుంది. అలాగే అక్క, ఇటివ్వండి అంటూ సంధ్య కాఫీ తీసుకుని వెళ్తుంది. వెళ్ళగా మధు తన గదిలో కూర్చొని ఉంటాడు. అతన్ని చూసిన సంధ్య, మధు, ఇదిగో కాఫీ తాగు అని ఇవ్వగా,
అయ్యో వదినా, మీరెందుకు తెచ్చారు? అమ్మ నివ్వమనకపోయారా? లేక నేనే వచ్చి పెట్టుకొని తాగేవాణ్ణి కదా.
పర్వాలేదు మధు, ఏం నా మరిదికి నేను తేకూడదా? అయినా అమ్మ తర్వాత అమ్మలాంటిదాన్ని, నేనిస్తే ఒకటి, అత్తయ్య ఇస్తే ఒకటినా?
సరే వదినా.
సరే త్వరగా తాగు, కప్పు తీసుకుని వెళ్తాను. మళ్ళీ ఇక్కడే పెట్టావంటే చూడకుండా తగిలిందనుకో కింద పడి పగిలిపోతుంది
అలాగే వదినా, ఒక్క నిమిషం.
అంటూ మధు కాఫీ తాగుతూ ఉంటాడు. అంతలో అమల బావి దగ్గరున్న శకుంతల దగ్గరికి వెళ్తుంది. వెళ్ళగా ఆమెను శకుంతల చూసి, అమల, నిన్ను చిన్నోడికి కాఫీ ఇవ్వమంటే నువ్వేంటిలా వచ్చావు? అత్తయ్య, మధుకు కాఫీ ఇద్దామని వెళ్తుంటే సంధ్య వచ్చి నేనిస్తాను, నువ్వేదైనా పనుంటే చూసుకో అని చెప్పి కాఫీ తీసుకెళ్ళింది. చాలాసేపు అవుతుంది మరి. మధు గదికి వెళ్ళిన సంధ్య ఇంకా రావటం లేదు. ఆ గదిలో ఏం చేస్తున్నట్టు అని అనగా అందుకు శకుంతల, ఏం చేస్తుంది, మరిదితో ముచ్చట్లాడుతూ ఉంటుంది. మాట్లాడేదానికి కాస్త కాలక్షేపమైనట్టుంటుంది. అయ్యో అత్తయ్య, మీరలా అంటున్నారు. చూసేవాళ్లకి ఎలా ఉంటుంది చెప్పండి? భర్త వేరే దేశానికెళ్ళాడు, మరిదితో సరసాలు మొదలుపెట్టిందని అంటారు. అవ్వ, మనకెంత అవమానము! ఇంకొక మాట వాళ్ల గురించి తప్పుగా మాట్లాడవంటే పళ్ళు రాలిపోతాయమల. ఏమనుకుంటున్నావే? వదినంటే తల్లితో సమానం, మరిదంటే కొడుకుతో సమానం. అటువంటి తల్లి కొడుకుల బంధాన్ని ఇలా తప్పుగా అర్థం చేసుకోవడమే కాక నాకొచ్చి చెప్తావా? అసలు నువ్వు ఆడదానివేనా?
అత్తయ్య, ఎవరైనా చూసిన వాళ్ళు అనుకుంటారేమోనని. ఎవరెందుకు అనుకుంటారు? నువ్వనుకోకుండా ఉంటే చాలు. అయినా మన మనసు మలినం లేకుండా ఉంటే ఎవరెన్ననుకున్నా చేసినా మన కాలి గోటికి కూడా తగలవు. ఇంకోసారి ఇలాంటి పిచ్చి కూతలు కూసావో అదే నీ ఆఖరి మాట అవుతుంది, జాగ్రత్త అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంది శకుంతల. ఇంకా అమల, అమ్మో, చిన్న మాటకే మా అత్త నా నరాలు తీసి మెలి తిప్పినట్టు చేసింది. ఇంకొంచెమైతే నా ప్రాణాలు తీసేదేమో. ఈమెతో ఏమైనా కాస్త జాగ్రత్తగా ఉండాలి అని అనుకుని జరిగింది తన తల్లితో చెబుదామని, దానికి తన తల్లి ఏమంటుందో అని తన చీర కొంగులో ఉన్న ఫోన్ని తీసుకుని రాధమ్మకు ఫోన్ చేస్తుంది. అమ్మా! ఏంటే గొంతులో జాజికాయ ఏమైనా అడ్డుపడిందా అమ్మా అంటున్నావు? అమ్మ అనక అమ్మగారనాలా? సర్లే కాని నేను చెప్పింది విను అని జరిగిన విషయమంతా చెబుతుంది. అది విన్న రాధమ్మ, ఒసే, నీ దగ్గర చావు తెలివితేటలు చాలా ఉన్నాయి. అమ్మా! లేకపోతే బయట వాళ్ళకి చెప్పవే అంటే ఇంట్లో మళ్ళీ ఎవరికైతే చెప్పొద్దని నేను నోరు నెత్తి కొట్టుకున్నానో ఆమెకి చెప్పావు. ఆవగించంత తెలివి కూడా లేదే నీకు. ఏంటమ్మా, మా అత్త తిట్టిందంటే నువ్వు కూడా తిడుతున్నావు. పో అమ్మా, నేను నీతో మాట్లాడను. లేకపోతే ఏంటే, అదే ఆమె ప్లేస్లో నేనుంటే నిన్ను చంపి జైలు కూడా వెళ్ళేదాన్ని. ఆమెకు చెప్పి అంత తప్పు చేశానా అమ్మా? ఓసై నెల తక్కువదానా, చెప్పేది పూర్తిగా విను. మొదట ఈ విషయాన్ని బయట వాళ్ళకి చేరవే, మెల్లిమెల్లిగా ఇంట్లో వాళ్ళకే తెలుస్తుంది. నువ్వు కంగారు పడకు, నన్ను కంగారు పెట్టకు. అంతే అంటావా అమ్మా? చెప్పింది చేయవే తల్లి. నా కూతురిగా పుట్టి నా లక్షణాలు ఒక్కటి కూడా రాలేదేంటే నీకు? బాగుందమ్మా, బాగుంది. ఏదో నీకు చెబితే పరిష్కారం చెబుతావనుకుంటే నన్నే తిడుతున్నావు. ఈసారి చూడు, శుభవార్త చెబుతాను. ఆ, ముందు నువ్వు నవ్వుల పాలు కాకపోతే చాలే. ఉంటాను, వంట చేయాలి అంటూ ఫోన్ పెట్టేస్తుంది రాధమ్మ. హలో అమ్మా. ఫోన్ పెట్టేసింది. సర్లే, నా తిప్పలేవో నేనే పడతాను అని ఇంట్లోకి వెళ్ళిపోతుంది అమల. ఇదిలా ఉండగా వంటగదిలో ఉన్న శకుంతల, సంధ్య ఎక్కడున్నావమ్మా, ఇలారా. వస్తున్నానత్తయ్యా అంటూ కాఫీ కప్పు తీసుకుని వస్తుంది. అది చూసి శకుంతల, సంధ్య ఇంతసేపు ఎక్కడున్నావు? అమలక్క మధుకి కాఫీ ఇచ్చిరమ్మంటే ఇచ్చి తను తాగాక కప్పు తీసుకొస్తున్నానత్తయ్యా. ఏంటి, అమల కాఫీ తీసుకెళ్ళమని నీకు చెప్పిందా? నువ్వే తీసుకెళ్తానని తీసుకెళ్లలేదా? లేదత్తయ్యా, అక్కకి బయట ఏదో పనుందని నన్ను తీసుకుని వెళ్ళమంటే తీసుకెళ్లాను అని అనగా అందుకు శకుంతల తన మనసులో, ఎంత కుట్ర పన్నావే అమల, ఛీ, నిన్ను తలుచుకుంటుంటే నాకే చీదరగా ఉంది అని అనుకుని సంధ్యతో, సరే అమ్మా, లోపలికి వెళ్ళు అంతలోనే మధుని పిలుస్తుంది శకుంతల. చిన్నోడా, ఇలా రా నాన్నా
వస్తున్నానమ్మా
అని వచ్చి, ఏంటమ్మా పిలిచావు? ఇంట్లో కూరగాయలు నిండుకున్నాయి, కొంచెం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొనిరా. నేను పోను, నువ్వెళ్ళమ్మా. రే, నాకీ మోకాళ్ల నొప్పులకు నేనంతసేపు నిలబడి కూరగాయలు కొనలేన్రా, అర్థం చేసుకో, వెళ్ళు.
అవెలా తీసుకోవాలో నాకు తెలీదమ్మా, చెప్పు.
అంతలో సంధ్య, అత్తయ్య, నేను మధుతో తోడు వెళ్ళనా? నువ్వా? వద్దమ్మా, వద్దు. నాకేవెక్కడున్నాయో తెలియాలి కదత్తయ్యా, ఇంట్లో ఉండి బోరు కొడుతుంది, వెళ్ళొస్తాను.
అవునమ్మా, నేను vadinamma వెళ్తాం.
వదినమ్మనా? ఇన్ని రోజులు వదిన అనేవాడివి, ఇప్పుడు vadinamma అంటున్నావు?
ఓ అదా, ఇంతకు ముందు వదిన కాఫీ తెచ్చింది, నువ్వెందుకు తెచ్చావు వదిన అని అన్నాను. ఏం, నేను మీ అమ్మ లాంటి దాన్ని కదా, వదిన అమ్మతో సమానమని చెప్పింది, అందుకే వదినని vadinamma అంటున్నా.
అవునా, మంచిది, సరే వెళ్ళిరండి, త్వరగా రండి. సంధ్య, నెలకు సరిపడ సరుకులు తీసుకొనిరండి. అలాగే అత్తయ్య అంటూ ఇద్దరూ వెళ్తూ ఉంటారు. కొంత సమయానికి కూరగాయల మార్కెట్కి చేరుకుంటారు. వెళ్ళి కూరగాయలు కొంటూ ఉండగా వీరిని చూసిన శాంతమ్మ తన పక్కనున్న కమలమ్మతో, కమలమ్మ, అది శకుంతల కోడలు కదా, పక్కనుంది దాని మొగుడా? కాదే, మరిది. మరిదా? అదేంటే భర్తుండగా మరిదితో వచ్చి కూరగాయలు కొంటుంది, ఇదెక్కడ విడ్డూరం? దాని మొగుడిక్కడ లేడే, వేరే దేశం వెళ్ళాడంట. ఓ అదా విషయం, వాడు దేశాలెంబడిపోతే ఇది చూడు మరిదితో తిరుగుతుంది, కాస్తైనా సిగ్గులేదు. ఏం మనిషిలో ఏమో, రాగరాగ ప్రపంచం బాగా పాడైపోతుంది కమలమ్మ. కత్తికి లేని దురద కందకెందుకన్నట్టు మనకెందుకే, ఎవరు ఎలా పోతే? ఎవరు ఎలా పోతే నాకేంటి, కానీ వాళ్ళు మా బంధువులు, అలా ఎలా విడిచిపెడతాను? అవునా అని అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. కొంత సమయానికి సంధ్య మధు కూరగాయలు తీసుకుని ఇంటికి వెళ్తూ ఉండగా చెట్టు కింద ముగ్గురు ఆడవాళ్లు కూర్చొనుంటారు. కూరగాయలతో వస్తున్న సంధ్య మధుని చూసి ఆ ముగ్గురులో ఒకామె, అటు వెళ్తుంది మన శకుంతల కొడుకు కోడలు కదూ? అవునే, కాని పక్కన వెళ్తుంది అమ్మాయి భర్త కాదు, ఆమె మరిది. మరిదా? అవునే, ఇదేం విడ్డూరమే, మరిదితో చెట్టా పట్టాలేసుకొని తిరుగుతుంది. అబ్బో, మన పెళ్ళైన రోజుల్లో బావలకు మరుదులకు ఆమడ దూరంలో ఉండేవాళ్ళం. ఇప్పటి కాలంలో రాసుకొని పూసుకొని తిరుగుతున్నారు, ఎవరైనా చూస్తారన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అని అనుకుంటూ ఉండగా ఆ మాటలు సంధ్య విని ఏడుస్తూ ఇంటికి చేరుకుంటుంది. అది చూసిన మధు,
వదినా వదినా
అని అంటున్నా కూడా వినకుండా ఏడుస్తూ వెళ్తుంది. ఇంటికి వెళ్ళగా సంధ్య ఏడుస్తూ రావటం చూసిన శకుంతల, సంధ్య ఏమైందే? అదేంటి ఈ పిల్ల ఇంతలా ఏడుస్తూ గదిలోకెళ్ళింది అని అనుకుంటూ ఉండగా వెనకనే మధు వస్తాడు. అతన్ని చూసి, ఏమైందిరా, వదిన ఎందుకలా ఏడుస్తూ వెళ్తుంది అని అనగా అంతలో అమల వస్తుంది. వచ్చి పక్క నుండి వాళ్ళిద్దర్నీ చూస్తూ ఉంటుంది.
అమ్మా, వదిన నేను కూరగాయలు తీసుకుని వస్తుంటే మన గ్రామం ఆడవాళ్ళు చెట్టు కింద కూర్చొనున్నారు. వాళ్ళు మమ్మల్ని చూసి తప్పుగా మాట్లాడుకుంటుంటే అది విని వదిన ఏడుస్తూ వచ్చిందమ్మా.
ఆ మాటలు విన్న అమల తన మనసులో, అబ్బా, నేను నిప్పు రాజేయకముందే అదే రగులుకుందనమాట, ఇక మనం ఆగుతామా అని అనుకుని, అత్తయ్య, నేను ముందే మీకు చెప్పానా, నా మాట మీరు వింటేగా. వీళ్ళు దారిలో చెట్టా పట్టాలేసుకుని తిరుగుంటారు, అది చూసి వాళ్ళన్నట్టున్నారు. ఎవరైనా వినంది చూడంది ఏమైనా అంటారా చెప్పండి అని అనగా అంతలో మధు,
వదిన, ఏం మాట్లాడుతున్నావు?
అంతలో శకుంతల, అమల, అసలు ఛీ, నిన్ననడానికి నాకే సిగ్గుగా ఉంది. పో, నీ మొహం కూడా నాకు చూపించకు. ఆ, ఇప్పుడు నేనేమన్నానని వాళ్ళనుకునేదేగా నేను చెప్పింది. అయినా నిప్పులేందే పొగొస్తుందా ఏంటి అంటూ వెళ్తుంది. అది విన్న శకుంతల, అయినా మిమ్మల్ని పంపించకుండా ఉండాల్సిందే. మీరు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు. మీరేం బాధపడకండి. సరే, నువ్వు లోపలికి వెళ్ళు మధు, నేను వదిన దగ్గరికెళ్తాను అని సంధ్య దగ్గరికి వెళ్తుంది శకుంతల. వెళ్ళగా సంధ్య ఇంకా ఏడుస్తూనే ఉంటుంది. అది చూసిన శకుంతల, అమ్మా సంధ్య, బాధపడకమ్మా. బాధపడకుండా ఎలా ఉండమంటారత్తయ్య? ఊర్లో వాళ్ళు చూడండి ఎలా అనుకుంటున్నారో. అసలు వాడు నా తమ్ముళ్లాంటివాడు, వాడితో ఛ ఎలా మాట్లాడుతున్నారో చూడండి అత్తయ్య. అమ్మా సంధ్య, నరం లేని నాలుక ఎన్ని మాటలైనా అంటుంది. అవన్నీ పట్టించుకుంటే ఎలా చెప్పు? మా తల్లివి కదా, ఏడవకమ్మా. ఒకసారి అబ్బాయికి ఫోన్ చేసి మాట్లాడు, నీ మనసు కూడా తేలికగా ఉంటుంది అని శకుంతల అనడంతో సంధ్య కూడా అలాగే అత్తయ్య అని అనగా శకుంతల అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇక సంధ్య రాజేష్కి కాల్ చేస్తుంది. ఏమండి అని ఏడుస్తూ ఉండగా అందుకు రాజేష్,
సంధ్య, ఏమైంది? ఎందుకలా ఏడుస్తున్నావు? ఆ?
ఏమండి, అది సంతలో అని తన మనసులో దూరంగా ఉన్న మనిషిగా ఈ విషయం చెప్పి బాధపెట్టడం ఎందుకని అనుకుని, ఏం లేదండి, మీరు క్షేమంగా వెళ్లారా?
వెళ్ళాను, కానీ నువ్వేం దిగులు పెట్టుకోకు. నేనిక్కడ క్షేమంగానే ఉన్నాను. నువ్వక్కడ సంతోషంగా ఉండాలి.
సరే అండి, ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఇదిలా ఉండగా అమల బయటికి వెళ్ళి చెట్టు కింద కూర్చున్న ఆడవాళ్లతో, అక్కలు బాగున్నారా? బాగున్నామమలా. ఏంటమ్మాయి, ఎన్నడూ రానిది పని పట్టుకొనొచ్చి పలకరిస్తున్నావు, ఏంటి విషయం? ఏం చెప్పమంటావక్కా, ఇంట్లో ఉండడం కంటే వీధిలో ఉండటం మేలనేలా ఉంది నా పరిస్థితి. అదేంటే? మరేం చేయమంటావక్కా, ఇంట్లో ఉందామంటే మా thoti kodalu మా చిన్న మరిది ఇక ఇకలు పకపకలు చూడలేకపోతున్నాను. అలా చేస్తుంటే మీ అత్తమామలు నీ భర్త ఏమనడం లేదా?
ఏంటి అనేది, వాళ్ల సొత్తు వాళ్ళెందుకు బయట వేసుకుంటారు? ఏమో అమల, మీ ఇంటి ఆడదానికి అంతటి సాహసం చేయగలుగుతుంది. సరే అక్క, నేనింటికి వెళ్తాను. ఇంట్లో చాలా పనులున్నాయి, అన్నీ నేనే చేయాలి. అన్ని పనులు నువ్వే చేస్తావా? ఇంట్లో ఇంకా ఇద్దరు ఆడవాళ్ళున్నారుగా, ఏం సాయపడరా? మా అత్త చేయదు, ఆమె చిన్న కోడల్ని చెయ్యనివ్వదు. నేను ఇంటడి చాకిరీ చేసి వండితేనే అప్పుడు తిని అత్త కోడళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఏం చేస్తాం, పెద్ద కోడలుగా ఎవరికి తప్పినా నాకు తప్పుతుందా? నిజమేలే అమలా, పాపం ఆ ఇంట్లో నువ్వు చాలా కష్టపడుతున్నావు. నేను చూస్తే చాలా జాలేస్తుంది. సరే వెళ్ళు, ఏదో ఒక రోజు తప్పకొస్తుంది, ఆ దేవుడు నిన్ను కనికరిస్తాడు అని అనగా అందుకు అమల, సరేలే అక్క, వెళ్ళొస్తాను అని వెళ్ళిపోతుంది. తర్వాత అమల తన మనసులో, వీళ్ల చెవిలో కూడా ఒక మాట పడేశాను, ఇంకేంటి, అది పాకుతూ పాకుతూ అంతటా తెలిసిపోతుంది. మా మరిదికి ఇక పెళ్లి కాదు, నేననుకున్నది సాధించాను అని వెళ్ళిపోతుంది. కొంత సమయానికి శకుంతల ఒంటరిగా ఆరుబయట కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. తప్పు చేయకపోయినా చేసినంత నింద వాళ్లపై వేశారు. కాబట్టి వీలైనంత తొందరలో చిన్నోడి పెళ్లి చేయాలి. లేకపోతే ఇలానే అనేక రకమైన నిందలు నా కొడుకు కోడలి మీద పడి వాళ్ళిబ్బంది పడాల్సొస్తుంది. ఆయనొచ్చాక విషయం చెప్పి మధు పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లు చూడాలి అని అనుకుంటూ ఉండగా అంతలో రంగయ్య వస్తాడు. శకుంతలని చూసి రంగయ్య ఏమంటాడో, మధు పెళ్లి ఏర్పాట్లు ఎంతవరకొస్తాయో నాలుగవ భాగంలో తెలుసుకుందాం.